నమస్తే బీసీసీ నేటి స్వాగతం విద్యార్థి దశ నుండి శిక్షణలతోని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరత్వాజ్ రాష్ట్ర స్థాయిలో కర్నూలు జిల్లా ఎమ్మెగినూరు మండల పరిధిలోని బనవాసి గ్రామంలో పిఎం శ్రీ జవహర్ నవోదయ విద్యాలయం నందు స్కాట్ గైడ్ విద్యార్థులకు ఐదు రోజులు నిర్వహించిన రాజ్య పురస్కార్ టెస్టింగ్ క్యాంప్ చివరి రోజు సందర్భంగా ముఖ్య అతిథిగా ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరత్వాజ్ హాజరై స్కాట్ గైడ్ నుండి గౌరవ వందనం స్వీకరించిన అనంతరం స్కాట్ గైడ్ విద్యార్థులను ఉద్దేశించి సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ మాట్లాడుతూ విద్యార్థి దిశ నుండి తీసుకున్న శిక్షణలు విద్య భవిష్యత్తులో ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఆధ్వని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న తహసీల్దార్ శేషపని పిఎం జవహర్ నవోదయ విద్యాలయ ప్రిన్సిపాల్ పద్మావతి డిటిఓ బాపురావు ఏఎస్ఓసి మల్లేశ్వరి హెడ్ మాస్టర్ అనిల్ శాస్త్రి తదితరులు పాల్గొన్నారు

So if I remember I mean, I want to state this that this year, like my batch, there are total of nine IAS officers who are posted in Andhra Pradesh. And out of them, three officers are students of JNV. Which, which shows that the potential you people have. So I wish all of you a very best for your future. Focus स्टडी फोकस ऑन योर एक्सट्रा कर वर्ल्ड लाइक थिंग्स आर चेंजिंग वेरी फास्ट यूट बी नोइंग नोइंग दट नाउ आर्टिफिशियल इंटेलिजेंस दिस इज द एज ऑफ आर्टिफिशियल इंटेलिजेंस वेर आई एम स्टडी एज ऑफ इंफॉर्मेशन टेक्नोलॉजी वेर कंप्यूटर्स सर इज पी एस सी मेम्बर नॉमिनेटेड डिस्ट्रिक्ट Collector Karnul sir is extending his supports and cooperation to JNV Karnul. Cordial welcome. I would like to welcome LOC and other examiners, staff members of JNV Karnul and escort teachers. Happy welcome to all students. भारत स्काउट्स एंड गाइड्स टुडे दिस इज द लास्ट डे